ఇప్పుడు నేను శారీ ప్రీ ప్లేటింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. శారీ ప్రీ ప్లేటింగ్ ఇవి కూడా part one, part two, part three లాగా పెడతాను, షార్ట్స్లో పెడతాను. లాంగ్ వీడియోస్ అంత పెట్టిన పెద్ద ఇదిగా చూడట్లేదు, షార్ట్ వీడియోస్ అయితే బాగా చూస్తారు కాబట్టి దానికోసం నేను షార్ట్ వీడియోగా మీకు పార్ట్ వన్ పెడుతున్నా. ఇది పార్ట్ వన్లో ఏంది అని అంటే మనం చెస్ట్ ప్లీట్ ఎంత తీసుకోవాలి, లెంత్ ఎంత తీసుకోవాలి అనేది చూపిస్తున్నా. ఫస్ట్ చె చెస్ట్ ప్లీట్ వచ్చేసి లెంత్ సిక్స్టీన్ తీసుకోవాలి, విడ్త్ వచ్చేసి సెవెంటీన్ తీసుకోవాలి. లెంత్ సిక్స్టీన్ ఉంటే మ్యాక్సిమం సన్నగున్న వాళ్ళకి బక్కగున్న వాళ్ళకి ఎవరికైనా సరిపోయింది. విడ్త్ సెవెంటీన్ మ్యాక్సిమం తీసుకోవాలి. దాన్ని తీసుకొని అలా చేసేస్తే నీట్గా చెస్ట్ ప్లీట్ వచ్చేసేది. నెక్స్ట్ వచ్చేసి చీర కుచ్చుళ్ళు, కుచ్చుళ్ళకి మనకి లెంత్ మనకి చుట్టు చుట్టు తిరుగుడు వచ్చేసి అంటే లెంత్ వన్ మీటర్ కట్టు జంగులో వదిలేసేసి మిగతా మొత్తం ప్లీట్స్ పెట్టేసుకుంటే కరెక్ట్ సరిపోయింది. ఎవరికైనా నాలాగా లావుగున్న వాళ్ళకైనా సన్నం ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా మ్యాక్సిమం సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఏంటంటే కుచ్చుళ్ళు పెట్టడం, అంటే చీర ఎక్కువ కుచ్చుళ్ళు వస్తే లుక్ బాగుంటుంది. కానీ కొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద ప్లీట్స్ పెట్టేసేసి కుచ్చుళ్ళు తక్కువ వస్తున్నాయి. మనకి కుచ్చుళ్ళు ఎక్కువ రావాలి అని అంటే చిన్న చిన్నవి, చాలా చిన్న, ఎంత హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అట్లా పెట్టేసుకుంటే మ్యాక్సిమం చీరకు వచ్చేసి థర్టీన్ లేదా టెన్ టు థర్టీన్ మధ్యలో ప్లీట్స్ వస్తే చీర కట్టుకున్న లుక్ వస్తుంది, కింద కుచ్చుళ్ళు లుక్ వస్తాయి అన్నమాట. అది మెయిన్. చిన్న ప్లీట్స్, ఎంత చిన్న ప్లీట్స్ వీలైతే అంత చిన్న ప్లీట్స్. నేను నాకు పదకొండు వచ్చినాయి ప్లీట్స్. చిన్నగా పెట్టుకుంటే బాగుంటుంది లుక్ అనేది చీరకి. అది పెట్టేశాను. నేను ఫస్ట్ శారీ ప్రీప్లేటింగ్ చేసే ముందు ప్లీట్స్, కొంగు అన్ని పిన్స్ పెట్టేసుకుని తర్వాత ఐరన్ చేస్తా. నెక్స్ట్ ఐరన్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నా. నేను ఈ ఐరన్ బాక్స్ వచ్చేసి ఆన్లైన్లోనే పర్చేసా. దీంట్లో వాటర్ పోసేసుకొని వాటర్ స్ప్రే చేస్తే ఐరన్ బాక్స్ ఇది. ఇది నేను అమెజాన్లో తీసుకున్న సిక్స్టీన్ హండ్రెడ్ పడింది అరౌండ్. వాటర్ పోస్తున్నాము. ఫస్ట్ వాటర్ పోసేసి లెవెలు సిల్క్లో పెట్టుకున్నా. ఇవి పట్టు చీరలు కదా, సిల్క్లో పెట్టేసుకొని వాటర్ స్ప్రే చేసుకుంటే ఐరన్ చేస్తే ఈ ప్లీట్స్ మనకి వీడియోలో విడిగా అందరూ చూపిస్తూ ఉంటారు కదా ఇన్స్టాలో, అట్లా ఇలా ఇలా మనం ఎట్లా చేసినా కానీ ఆ ప్లీట్స్ పోవట్లేదు అని అంటే దానికి మెయిన్ రీజన్ వాటర్ స్ప్రే చేసి చేస్తారు వాళ్ళు. అందుకని ప్లీట్స్ ఎంత ఎలా మనం ఐరన్ చేశాక ఎట్లా చేసినా కానీ అవి పోవు. లేదు అని అంటే నార్మల్గా చేస్తే ఐరన్ మళ్ళీ ముడత పడిపోతాయి, మనం ఫోల్డింగ్ అట్లా ఇట్లా వేసేస్తే ముడత పడతాయి. కానీ దీనికి మాత్రం అట్లా రావు. పార్ట్ టూ నెక్స్ట్ వీడియోలో పెడతాను. Thank you for watching.